అయితే మీకు ఈరోజు మీకు ఒక బెస్ట్ ఇంటి దగ్గర కూర్చొని కూడా చేయబోయే బిజినెస్ ఐడియా అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సో 300 నుంచి 1500 వరకు సంపాదించుకోవచ్చు పర్ డే అనేది. ఇది ఎలాగో చూద్దాం. సో బిజినెస్ ఐడియా వచ్చేసి వీడియో విష్. ఇప్పటి కాలంలో ఫ్రెండ్స్ అవసరమైనా సరే, ఆనందమైనా సరే, ఏదైనా సరే వీడియోలోనే చూపించుకోవడం అనేది ఈ మధ్య కామన్ అయిపోయింది. సో బర్త్డే వీడియోస్ లేదా యానివర్సరీ వీడియోస్ లేదా wishes videos, okay, so success videos, ఈ సక్సెస్ సంబంధించిన ఇవన్నీ కూడా వీడియోస్లోనే ఈరోజు మనకి బాగా డిమాండ్ అనేది పెరుగుతుంది. ఇవన్నీ కూడా వీడియోస్లోనే చూపించుకుంటున్నారు జనాలు కూడా. ఓకే, వీడి డిమాండ్ రోజు పెరుగుతుందండి. ఓకే, వాళ్ళకి వీడియో ఎడిట్ రాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మంచి ఆనందం కలిగే నాకు ఒక సిచ్యువేషన్ వచ్చింది, నాకు అది వీడియో రూపంలో చూపించాలి, నాకు వీడియో రాదు. సో ఇలాంటి వాళ్ళకి వీడియో ఎడిటింగ్ రాదు కాబట్టి మనకు చిన్న స్కిల్ ఉంది, ఏది ఈ యొక్క ఎడిటింగ్ మీద. సో దీన్ని మనం బిజినెస్గా మార్చుకోవచ్చు. Okay friends, so business start చేయడానికి మీకు ఒక మొబైల్, ఓకే, ఒక మొబైల్ ఉంటే సరిపోతుంది. అది మీ దగ్గర ఆల్రెడీ ఉందనుకోండి. ఓకే, సో ఒక చిన్న వీడియో ఎడిటింగ్ యాప్ ఉండాలండి. ఇప్పుడు ఆల్రెడీ క్యాప్ కట్ లేదా వీటా ఇవన్నీ చాలా మీకు ఫిలిమోర్ ఇవన్నీ కూడా ఫ్రీగా దొరుకుతున్నాయి. ఓకే, వాళ్ళు ఒక సారు మీ పని ఏంటంటే అందంగా ఆ వీడియోల్ని మంచి ఎడిటింగ్ అనేది చేసి వాళ్ళకి పంపించడమే. ఓకే, సో సింపుల్గా 5 స్టెప్పులు చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి కస్టమర్లు పంపిన ఫోటోలు తీసుకోండి, వాటికి మంచి టెంప్లెట్ అనేది పెట్టండి. ఓకే, సో మంచి పాట అండ్ మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మీరు దానికి యాడ్ చేయండి. ఓకే, సో ఈవెంట్కి తగ్గట్టు టెక్స్ట్ రాయండి. అంటే బర్త్డే వీడియోస్కి ఏ వీడియోస్కి తగ్గట్టు ఆ వీడియో అనేది మీరు రాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ, happy birthday, congratulations, okay, so forever love. చివరిలో స్పెషల్ మెసేజ్ కూడా పెట్టి వీడియోని పంపండి. ఓకే, వెంటనే ఒక అందమైన వీడియో సిద్ధమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పటిదాకా మీకు అర్థమైంది కదా. సో ఈ విధంగా మీరు ఫ్రీ టూల్స్ని ఉపయోగించి కూడా ఇంటి దగ్గర నుండి కూడా అమౌంట్ సంపాదించుకోవచ్చు. మరి ఇప్పుడు లాభాల గురించి మనం మాట్లాడుకుందాం. ఒక 30 సెకండ్ల వీడియోకి మీరు ఎంత ఛార్జ్ చేయొచ్చు అనుకుంటున్నారు? ఓకే, సో నేనే చెప్తాను అది కూడా. ఒక 30 సెకండ్ల వీడియోకి ఒక 50 రూపాయలు ఛార్జ్ చేయండి. ఒక స్పెషల్ బర్త్డే వీడియోకి మీరు 100 రూపాయల నుంచి 150 రూపాయల దాకా డిమాండ్ చేయండి. లేదా ఒక కపుల్ వీడియోకి 200 రూపాయలు డిమాండ్ చేయండి. ఓకే, కిడ్స్ బర్త్డే వీడియోకి మీరు 150 రూపాయలు. ఓకే, ఫోటో అలాగే దానికి ఒక 20 పిక్స్ యాడ్ చేసిన ఒక మంచి వీడియో కావాలంటే మీరు 300 డిమాండ్ చేయండి. రోజుకి కనీసం ఒక 5 ఆర్డర్లు వచ్చినా సరే మీకు 300 నుంచి 700 వరకు వచ్చే అవకాశం ప్రతిరోజు ఉంటుంది. ఫెస్టివల్లో అయితే ఇది ఇంకా డబుల్ అవుతుందండి ఈ యొక్క బిజినెస్ ఐడియా అనేది. మీరు సింపుల్గా దీన్ని తీసేయకూడదు, ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు చాలా జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎక్కడ చూసినా మీరు మంచిగా స్కిల్స్ నేర్చుకోండి, స్కిల్స్ నేర్చుకోండి అని అంటున్నారు. కనీసం మీ స్కిల్ని ఎలాగైనా ఉపయోగించుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి వీడియోస్ మీకు ఇంకా మంచిగా వస్తాయి. ఓకే, ఇప్పుడు కస్టమర్ని ఎలా పట్టుకోవాలి బ్రదర్ అని చాలా మందికి ఐడియా వస్తుంది. సో అది కూడా చెప్తానండి. వాట్సాప్ స్టేటస్లు పెట్టండి. ఓకే, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయండి. ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి, ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉంటాయి. ఓకే, స్కూల్స్, కాలేజెస్, సర్కిల్స్ మీరు తెలుసుకొని ఉంటారు కదా. అలాగే బర్త్డేస్, యానివర్సరీ దగ్గరకు మీరే లోకల్ సెలబ్రేషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇలా చెప్పొచ్చు, ఇలాంటి మా దగ్గర అవకాశం ఉందని చెప్పేసి మీరు ఒక సింపుల్ వీడియో పెడితే వాళ్ళే మెసేజ్ పెడతారు మీకు. ఓకేనా, వాళ్ళే మీకు తగులుతారు. సో ఇలా మీరు చిన్న చిన్న ఐడియాస్ని కూడా ఫ్రెండ్స్ మీరు మార్చుకోకపోతే మనం మార్కెట్లో బతకలేము. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మనం ఏదో ఒక ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి తప్పించుకోలేము. మన దగ్గర ఒక స్కిల్ ఉంది, దాన్ని వాడుకుందాం. ఓకేనా. సో చాలా మందికి మార్కెటింగ్ ట్రిక్స్ అని తెలియదండి. ఇప్పుడు మీరు ఇలా చెప్తే ఇంకా ఫాస్ట్గా గ్రో అయ్యే అవకాశం ఉంది, ఆర్డర్స్ మీకు వస్తాయి. ఫస్ట్ ఏంటంటే first video free for 5 customers, birthday మంత్లో డిస్కౌంట్, కపుల్ వీడియోకి combo offer. Okay, so college వీడియోకి music combo pack. Okay, fast delivery service చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది చాలా చూసుకోండి. ఫాస్ట్ డెలివరీ అనేది మీరు చాలా చూసుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, మీరు నీ లాస్ట్గా చిన్న ఒక మాట చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఇంట్లో కూర్చునే వాళ్ళకి లేదా నిజంగా మంచి ఆదాయం మాకు కావాలనుకునే వాళ్ళకి, పెట్టుబడి లేదు, ఓకే, స్కిల్ చిన్నది ఉంటే సరిపోతుంది. డిమాండ్ చాలా ఎక్కువ ఫ్రెండ్స్ దీనికి. మీరు కూడా ఈ రోజు స్టార్ట్ చేస్తే చేసేయండి. నేను చెప్పేస్తున్నాను కదా, స్టార్ట్ చేసేయండి. నేను చెప్పిన ప్రతి ఒక్కటి మీరు ఇంకొకసారి చూడండి ఈ వీడియో. ఓకేనా, స్టార్ట్ చేయండి. ఇలాంటివి మరిన్ని కావాలంటే నాకు కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు బాగుందనో బాగాలేదనో, ఇది పాసిబుల్ అవుద్దనో కాదనో నాకు ఏదో ఒకటి తెలియజేస్తే సో నాకు అర్థమవుద్ది. మీరు నాకు ఏం చెప్పకుండా నా ఐడియా వినేసి పక్కన పెట్టేస్తే నాకేం అర్థమవుతుంది? మీ ఫీడ్బ్యాక్ నాకు కావాలి కదా. లేదు ఇది పాసిబులా కాదా, సో ఇందులో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రతిదీ నాకు చెప్తే నేను మీకు దానికి సంబంధించినటువంటి కొన్ని ఫాలోయింగ్ అనేది మార్చుకుంటాను, నా స్టైల్ మారుస్తాను, లేదా నా వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ కూడా కొంచెం మారుస్తాను. ఓకే, సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎర్నింగ్ చేయాలి అనేది నా ఉద్దేశం. ప్రతి ఒక్కరు ఎక్కడ కూడా చిన్న చూపు ఉండకూడదు మన మీద వేరే వాళ్ళకి. ఓకే, మనకంటూ గౌరవం ఉండాలి. మన స్కిల్ని మనం గుర్తించకపోయినా సో నా వీడియోస్ ద్వారా మీరేమైనా గుర్తించుకుంటారేమో, లేదా ఓకే అతను ఏదో ఒక చిన్న వీడియో చెప్పాడు కదా, ఓకే ఒకసారి దాని గురించి ఆలోచిద్దాం, మనం చిన్న ఆలోచన మీకు వచ్చినా నాకు చాలు ఫ్రెండ్స్. సో నా సబ్స్క్రైబర్స్లో మీకు 1.6K ఉన్నా సరే, ఇందులో ఒక ఇద్దరు మారినా సరే, మార్పు అంటే ఎవరికి రాదండి. నేను చేసే వీడియోల్లో ఒక్క ఐడియా మీరు తీసుకున్నా సో మీకు ఎంతో కొంత అమౌంట్ సంపాదించుకుంటే ఓకేరా ఆ ఛానల్ వల్ల. ఇప్పుడు చిన్న సినిమా 100 రూపాయల సినిమా మనం వెళ్ళి చూసి వస్తేనే దాన్ని 10 మందికి చెప్పుకుంటాం, చాలా బాగుంది చాలా బాగుందని. సో అట్లాంటిది మనకి లైఫ్లో ఒక చిన్న స్కిల్ని ఎదుటి వ్యక్తి గుర్తించి వీడియో చేస్తే దాని ద్వారా మనం నేర్చుకొని డబ్బులు సంపాదిస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటుంది. ఓకే, నా ఛానల్ గ్రోత్కి బాగుంటుంది మంచిగా. మీకు ఏదైనా ఇలాంటి అవకాశాలు ఉంటే ఖచ్చితంగా వినియోగించుకోండి. నా ఛానల్లో మీకు ప్రతి ఒక్కటి కనిపిస్తుంది. ఓకే, ఒకసారి సెర్చ్ చేయండి, జస్ట్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.